భగవద్గీత దశమో అధ్యాయము ముప్పై ఏడు నుండి ముప్పై తొమ్మిది శ్లోకములు భావములు. ద్యూతం చలయతామస్మి తేజస్తేజస్వినామహం జయోస్మి వ్యవసాయోస్మి సత్వం సత్వవతామహం వృష్ణీనాం వాసుదేవోస్మి పాండవానాం ధనుంజయ మునీనామప్యహం వ్యాసః కవీనాముశనా కవి దండో దమయంతామస్మి నీతిరస్మి జిగీషతాం మౌనం చైవాస్మి గుహ్యానాం జ్ఞానం జ్ఞానవతామహం. వంచించే వారిలో జూదాన్ని, పరాక్రమ సంపన్నులలో తేజస్సును, కృషిని విజయాన్ని నేను, బలిష్ఠులలో బలం నేను, యాదవులలో వాసుదేవుడను, పాండవులలో అర్జునుడను, మునులలో వ్యాసుడను, కవులలో శుక్రాచార్యుడను, దండించే అధికారులలో దండనీతిని నేను, విజయకాంక్ష గల వానిలో నీతి నేను, అతి రహస్యాలలో మౌనం నేను, జ్ఞానుల అజ్ఞానము నేనే. నలభై నుండి నలభై మూడు వరకు కూడా తెలుసుకుందాం. యచ్చాపి సర్వభూతానాం బీజం తదహమర్జున నదస్తి వినా యస్సాన్మయా భూతం చరాచరం నాంతోస్మి మమ దివ్యాహం దివ్యానాం విభూతినాం పరంతవ ఏష తుద్దేశతః ప్రోక్తో విభూతేరీశ్వరో మయా యద్యదిభూతిమత్సత్వం శ్రీమదూర్జితమేవ వా తత్తదేవావగచ్చత్వం మమ తేజోష సంభవం అథవా బహునైతేన కిం జ్ఞాతేన తవార్జున విష్టబాహ్యమిదం కృష్ణ మేకాంశేన స్థితో జగత్. భూతకోటి ఆవిర్భావానికి మూలకారణమైన బీజం నేను, అంటే చరచరాత్మకమైన ప్రాణికోటికంతటికి మూలాధారం నేను. నేను లేకుండా ఏదీ లేదు. దివ్యమైన నా విభూతులు అన్నీ ఇన్ని అని చెప్పలేరు, అవి అనంతము. అందులో కొన్నింటిని చెప్తాను చెప్పాను. ఐశ్వర్యయుతము, శోభామయము, శక్తివంతము అయిన అయినన్ని నా విభూతులే. నా తేజస్సు వల్లనే అవి పుడుతున్నాయి. ఈ సమస్త జగత్తు నాలోని ఒక అంశం మాత్రమే అని గ్రహించు అని వాసుదేవుడు విభూతి యోగం ముగించాడు. మరి ఒక వీడియోలో పదకొండవ అధ్యాయము ఏకోదశాధ్యాయ విశ్వరూప సందర్శన యోగం విందాము.